ఈర్ష్యకు పరాకాష్ట. ఒక ఊళ్ళో ఒక వ్యక్తి భగవంతునికి ప్రార్థన చేస్తాడు. భగవంతుడు ప్రత్యక్షమై, భక్త ఏమి నీ కోరిక అని అడిగితే, స్వామి నేను కోరిందల్లా తీరేలాగా చెయ్యి అంటే, తదాస్తు, కానీ నువ్వు ఏది కోరినా నీ పొరుగింటి వానికి రెట్టింపుగా వస్తుంది అంటాడు భగవంతుడు. తన కోరిక తీరుతుందన్న ఉత్సాహంలో దాని పరిణామం ఆలోచించకుండా సరే అలాగే స్వామి అంటాడు. సరే అయితే ఇప్పుడు నీ కోరిక ఏమిటి అంటాడు భగవంతుడు. నాకు ఒక స్కూటర్ కావాలి స్వామి అంటాడు. అలాగే అని భగవంతుడు దీవిస్తాడు. పొరుగింటి అతనికి 2 స్కూటర్లు వస్తాయి. మళ్ళీ భగవంతుడిని ఇంకో కోరిక కోరుతాడు. ఈసారి ఏమిటి నీ కోరిక అంటే, నాకు ఇల్లు కావాలి స్వామి అంటాడు. భగవంతుడు సరే తదాస్తు అంటాడు. ఇతనికి ఇల్లు వచ్చింది అని మురిసిపోయేలోపు పక్కన చూస్తే పొరుగింటి అతనికి 2 ఇళ్ళు వస్తాయి. వారంతా కేరింతలు కొడుతూ హాయిగా ఆనందిస్తూ ఉంటారు. కష్టపడి భగవంతునికి ప్రార్థన చేసేది నేను, కోరికలు కోరేది నేను, అనుభవించేది అతనా అని అతనికి కోపం వస్తుంది. ఈసారి భగవంతునికి మళ్ళీ తీవ్రంగా తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. భగవంతుడు ఈసారి భక్త ఏమి నీ కోరిక అని అడిగితే, స్వామి నాకు ఒక కన్ను పోయేలాగా చెయ్యి అంటాడు. భగవంతుడు ఆశ్చర్యపోతాడు. ఇదేమి వింత కోరిక, ఎవరైనా కన్ను బాగుండకపోతే బాధపడతారు, అలాంటిది నువ్వు కోరి కోరి కన్ను పోగొట్టమంటావేమిటి అని అడిగితే, నాకు ఒక కన్ను పోతే అతనికి 2 కళ్ళు పోతాయి కదా, నాకు అది చాలు స్వామి, అదే నాకు సంతోషం అంటాడు. భగవంతుడు అతని వెర్రితనానికి నవ్వుకుని తదాస్తు అని అంతర్ధానం అవుతాడు. ఇతనికి ఒక కన్ను పోయింది, ఇతని పొరుగువానికి 2 కళ్ళు పోయాయి. మన పెద్దవాళ్ళు అంటారు, మనకి లేదని ఏడిస్తే ఒక కన్ను పోతుంది, ఇతరులకు ఉందని ఏడిస్తే 2 కళ్ళు పోతాయి అని. ఇతను కోరి ఒక కన్ను పోయేలా తెచ్చుకున్నాడు. ఇది ద్వేషానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు మనం.